ప్రభుయేసుక్రీస్తు నామంలో visranth christian యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సమాజం, ఆ క్రీస్తు సమాజంలో అనేకమైన భిన్న బోధలు మనం వింటూ ఉన్నాము. అంతేకాకుండా లేఖనాలకు వ్యతిరేకమైన అనేక అసత్య బోధలు క్రీస్తు సమాజంలో చాలా మంది అవుతూ ఉన్నాయి. అయితే భిన్న బోధలు చేస్తున్న వారు ప్రతి ఒక్కరూ కూడా వారిదే సత్యం, వారిదే సత్యవాక్యమని వారు వారి యొక్క బోధలను సమర్థించుకుంటూ ఉన్నారు. అయితే విజయప్రసాద్ రెడ్డి గారు క్రైస్తవ సంఘాల్లో జరుగుతున్న కొన్ని అక్రమ కార్యాలను ఆయన లేఖన కాంతిలో ఖండిస్తూ ఉండడం అనేది కూడా మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క బోధలను మనం పరిశీలన చేసినట్లయితే లేఖనాలకు వ్యతిరేకమైన అనేక బోధలను ఆయన బోధించడం అనేది లేఖనాలకు వ్యతిరేకమైన అనేక అసత్య సిద్ధాంతాలలో ఆయన ఉన్నట్లుగా గమనించగలుగుతాము. అంతేకాకుండా విజయప్రసాద్ రెడ్డి గారు చాలా సంవత్సరాల నుంచి ఆత్మవరాల మీద మాట్లాడుతూ ఆత్మవరాల కోసం అనేకమైన కౌంటర్ వీడియోలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ యొక్క బోధలను వినినప్పుడు ఆయనకు ఆత్మవరాలను గురించి ఎటువంటి స్పష్టత లేదు అన్న విషయము నాకు చాలా స్పష్టంగా అర్థమైంది. ఒకసారి చూడండి ఈ యొక్క వీడియో.
ప్రకటించే కాలంలో వాక్యము దేవుడు ఇంకా వాళ్ళ చేతుల్లోనికి రాలేదు ప్రత్యక్షంగా. కాబట్టి వాళ్ళకి ఇవన్నీ జరిగాయి. వాక్యం పరిపూర్ణమైన తర్వాత వీటితో పని లేదు ప్రియులారా, వీటితో పని లేదు. కానీ ఈరోజు వీటినే వాడుకుని ఈరోజు క్రైస్తవ్యాన్ని పాడు చేస్తున్నారు.
బైబిల్ పరిపూర్ణమైన తర్వాత ఈ కృపావరములు లేనే లేవు. బైబిల్ పరిపూర్ణమైన తర్వాత ఈ కృపావరములు లేనే లేవు. బైబిల్ పరిపూర్ణమైన తర్వాత ఈ కృపావరములు లేనే లేవు. ఉన్నాయి అంటే బైబిల్ ప్రకారంగా రుజువు కోరుతున్నాను, మీరు చూపించవచ్చు, వాక్యానుసారంగా దాని గురించి మాట్లాడొచ్చు.
ఈ వీడియోలో ఆయన చెబుతూ ఉన్నాడు, వాక్యం స్థిరపరచబడినంత వరకు ఆత్మవరాలు ఉన్నాయి, వాక్యం స్థిరపరచబడిపోయిన తర్వాత ఆత్మవరాలు లేవు, కాబట్టి ప్రస్తుతం ఆత్మవరాలు లేవని చాలా క్లియర్గా ఆయన చెబుతూ ఉన్నాడు. అలాగే మరొక వీడియో ఇది కూడా చూడండి ఒకసారి.
నా పరిశుద్ధాత్మ నాకు బుద్ధివాక్యం చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు, నేను బుద్ధివాక్యం చెప్తున్నా. జ్ఞానవాక్యం చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు, నా దగ్గర మీకు కనబడుతుంది. ఎంతటి లోతైన జ్ఞానాన్నైనా నేను బోధించగలిగే సామర్థ్యం నాకు పరిశుద్ధాత్ముడు ఇచ్చాడు. నేను పరిశుద్ధాత్ముని నమ్ముతున్నాను బలంగా.
ఇక్కడ ఏం చెబుతున్నాడు ఆయన? ఆత్మవరాలలో ఉన్న బుద్ధివాక్యం దేవుడు నాకు సమృద్ధిగా ఇచ్చాడు. సో పరిశుద్ధాత్మతో నేను నింపబడి ఉన్నాను, పరిశుద్ధాత్మ చేత నేను మాట్లాడుతున్నాను, కాబట్టి ఆత్మవరాల్లో బుద్ధివాక్యం ఉంది, అది నాకు దేవుడు అనుగ్రహించాడు అని చెప్పుకుంటున్నాడు. అంటే ఇంతకీ ఆత్మవరాలు నిలిచిపోయాయా లేకపోతే ఆత్మవరాలు ఉన్నాయా? ఎందుకంటే బుద్ధివాక్యం ఈయనకు ఉందని చెప్పాడు కాబట్టి ఆత్మవరాలు ఉన్నాయి అని ఒప్పుకున్నట్లే కదా. అంటే ఆత్మవరాలు నిలిచిపోయాయని నమ్ముతున్నాడా? ఆత్మవరాలు ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయని నమ్ముతున్నారా?
బైబిల్ పరిపూర్ణమైన తర్వాత ఈ కృపావరములు లేనే లేవు.
నా పరిశుద్ధాత్మ నాకు బుద్ధివాక్యం చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు, నేను బుద్ధివాక్యం చెప్తున్నా.
లేనే లేవు.
నా పరిశుద్ధాత్మ నాకు బుద్ధివాక్యం చెప్పగలిగే శక్తిని నా పరిశుద్ధాత్మ నాకు బుద్ధివాక్యం చెప్పగలిగే శక్తిని
లేనే లేవు.
అంటే ఆయనకే స్పష్టత లేదు. ఆత్మవరాలను గురించి ఏమాత్రం స్పష్టత లేకుండానే విజయప్రసాద్ రెడ్డి గారు ఈనాడు అనేక మంది విశ్వాసులకు బోధిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అనేక మంది విశ్వాసులు గుడ్డిగా ఏమాత్రం పరిశీలన చేయకుండానే ఆయనను వెంబడిస్తున్నారు. క్రైస్తవ సమాజమా జాగ్రత్త సుమా, ఆయన చెబుతున్న విషయాలు లేఖనాలకు వ్యతిరేకమైనవి. అంతేకాదు విజయప్రసాద్ రెడ్డి గారు, మీరేం నమ్ముతున్నారు? ఆత్మవరాలు నిలిచిపోయాయని నమ్ముతున్నారా? ఆత్మవరాలు ఇంకా కొనసాగుతున్నాయని నమ్ముతున్నారా? మొదటి వీడియోలో వరాలు ఆగిపోయాయని చెప్పారు, రెండో వీడియోలో నాకు వరాలు ఉన్నాయని చెప్పారు. అంటే మరి వరాలు ఆగిపోతే మీకెవరు ఈ వరాలు ఇచ్చారు? అంటే అందరికీ ఆగిపోయి మీ ఒక్కడికే ఈ వరం మాత్రం ఉందా? అంటే అందరికీ వరాలు ఆగిపోయాయి, మీకు మాత్రం ఈ ఒక్క వరం దేవుడిచ్చారా? అంటే ప్రపంచంలో ప్రస్తుతానికి మీరు ఒక్కలే ఈ యొక్క ఆత్మవరంతో నింపబడి ఉన్నారా? అంటే ఏం చెబుతున్నారు మీరు? ఆత్మవరాలు లేవని మాట్లాడుతుంటే అందరూ మీకు వ్యతిరేకమవుతున్నారని, ఆ ఆత్మవరాలు ఉన్నాయి, నాకు కూడా ఆత్మవరం ఉంది అని మిమ్మల్ని మీరు సమర్థించుకోవడానికి ఇప్పుడు బుద్ధివాక్యం మీకు ఉందని మాట్లాడుతున్నారా? గమనించండి, మీకు ఆత్మవరాలను గురించి ఎటువంటి స్పష్టత లేదని మరొకసారి నేను మీకు తెలియజేస్తున్నాను. లేఖనాలను సరిగ్గా పరిశీలన చేయండి, నేర్చుకోండి, అప్పుడు బోధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు మొదటి వీడియోలో చెప్పినట్లుగా వాక్యం స్థిరపరచబడిన తర్వాత వరాలు ఆగిపోయాయి, వరాలను దేవుడు వాక్యమును స్థిరపరచడానికి ఇచ్చారని మీరు మార్కు సువార్త 16:20 వచనం మాట్లాడుతూ, వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించి ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన వాక్యమును స్థిరపరచుచూ ఉండెను. ఆమేన్. అంటే సూచక్రియలను, ఈ యొక్క వరాలను వాక్యమును స్థిరపరచడానికి ఇచ్చాడు కాబట్టి వాక్యం స్థిరపరచబడిపోయింది కనుక ఇప్పుడు వరాలు లేవు అని మీరు మాట్లాడారు మొదటి వీడియోలో. వాక్యమును స్థిరపరచుట అంటే మీ యొక్క ఉద్దేశము బైబిల్ వ్రాయుట అని మీరు అంటారు. ఎక్కడుంది బైబిల్ వ్రాయడం అనేది? వాక్యాన్ని స్థిరపరచడం అనేది. వాక్యాన్ని స్థిరపరచడం అంటే బైబిల్ ప్రింట్ చేయబడుట కాదు, లేదా వాక్యమును స్థిరపరచుట అంటే గ్రంథస్థ రూపంలోనికి బైబిల్ రావడం కాదు. వాక్యమును స్థిరపరచుట అంటే అపోస్తుల ద్వారా ప్రకటించబడిన సువార్త వాక్యమును రూఢీపరచుట, కన్ఫర్మ్ చేయుట. అందుకే అపోస్తలుడైన పౌలు దినాలలోనే సూచక్రియలతో పాటు పౌలు మరొక పద్ధతిని కూడా వాడడం మనం చూస్తాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చదివితే, నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించుట యందును దానిని స్థిరపరచుట యందును. సువార్త వాక్యమును పౌలు ప్రకటించిన సువార్త వాక్యమును స్థిరపరుస్తున్నాడంట. దేని ద్వారా అంటే వాదించుట ద్వారా, అంటే రీజనింగ్స్ ద్వారా, లాజికల్గా పౌలు చెప్పిన సువార్త వాక్యమును పౌలు స్థిరపరుస్తూ ఉన్నాడు. అంటే వాక్యం స్థిరపరచబడుట అంటే చెప్పబడిన వాక్యం ఇది సత్యము, యేసుక్రీస్తు ద్వారానే మనం పరలోకానికి వెళ్ళాలి, ఆయన మనకు జీవము, ఆయన రక్త ప్రోక్షణ అవసరము అని చెప్పబడిన సువార్తను కన్ఫర్మ్ చేయుట, అవతల వారు కన్విన్స్ అయ్యేటట్లుగా వారు ఒప్పించడాన్నే, అలా రూఢీపరచడాన్నే స్థిరపరచుట అంటారు. అంటే దేవుడు తనకు వాక్యముని రెండు విధాలుగా స్థిరపరుస్తూ ఉంటాడు. ఒకటి సూచక్రియల ద్వారా, మరొకటి వాదించుట ద్వారా. అనగా లాజికల్ గా రీజనింగ్స్ చూపించి వారిని కన్విన్స్ చేసేటట్లుగా సువార్త వాక్యమును ప్రకటించుట ద్వారా. ఈ రెండింటి ద్వారా దేవుడు వాక్యమును స్థిరపరుస్తూ ఉంటాడు. అది ఆనాడు జరిగింది, ఈనాడు జరుగుతుంది, యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినంత వరకు జరుగుతూనే ఉంటుంది. కాబట్టి వాక్యమును స్థిరపరచుట అంటే వాక్యాన్ని రూఢీపరచుట, అంతేగాని వాక్యము గ్రంథస్థ రూపంలోనికి రావడము అని మీరు చెప్తున్నట్లు కానే కాదు. అందుచేతనే కృపావరాలు ఆగిపోయాయి అని మీరు అనడానికి అసలు లేఖనాధారం లేదు. అంతేకాదు, మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో మీరు మాట్లాడుతూ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిలిచిపోవును అని 9, 10 నుంచి ఉన్న వచనాలను బట్టి మీరు మాట్లాడతారు. అసలు అక్కడ పూర్ణమైనది ఏమిటి అని అంటే మీ యొక్క వ్యాఖ్యానం, మీ సొంత వ్యాఖ్యానం చెప్తారు. వాక్యం గ్రంథస్థం కావడమే పూర్ణమైనది అని మీరు చెప్తారు. అక్కడ పూర్ణమైనది అంటే వాక్యము గ్రంథస్థం కావడమని మీరు చెప్పడానికి ఏ లేఖనం ఆధారం ఉన్నది? అంటే పూర్ణమైనది అంటే వాక్యం గ్రంథస్థం కావడము, పూర్ణము కానిది అంటే మీ ఉద్దేశం ప్రకారం వరాల. యాకోబు పత్రికలో ఏం రాయబడింది? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. అక్కడ మనం గమనించినట్లయితే సంపూర్ణమైన ప్రతి వరము, వరములు సంపూర్ణమని లేఖనం తెలియజేస్తుంది. మీరు అంటున్నారు వరాలు సంపూర్ణమైనవి కావు అని మీరు అంటున్నారు. కాబట్టి గమనించండి మీరేం మాట్లాడుతున్నారు. అంతేకాకుండా పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణం కానిది నిలిచిపోతుంది, ఆగిపోతుంది అంటే మొదటి కొరింథీ పత్రికలు అక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్న సందర్భం ఏంటి, దేనికోసం చెప్తున్నారు, మీరు దేనికోసం మాట్లాడుతున్నారు? అక్కడే రండి, మొదటి కొరింథీ పత్రిక 13 అధ్యాయం 10 నుంచి మనం చదివితే మూడు విషయాలను కంపేర్ చేస్తూ ఉన్నాడు. పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణం కానిది, ఇవి రెండింటిని పూర్ణమైనది పూర్ణం కానిది మనకు అర్థం అవ్వడం కోసం అట్లా చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు అపోస్తలుడైన పౌలు. 11వ వచనానికి వెళ్తే నేను పిల్లవాని వలె ఉంటిని, తర్వాత పెద్దవాడినైతిని అని రెండు పొజిషన్లు చెప్తున్నాడు. ఇవి రెండు కూడా ఒకటి పూర్ణమైన దానికి సంబంధించినది, మరొకటి పూర్ణం కాని దానికి సంబంధించినది. ఇక్కడ పెద్దవాడు పిల్లవాడు ఈ రెండిట్లో పూర్ణమైనది ఏంటి అంటే, పూర్ణమైనది అంటే పెద్దవాడి అనుభవం, పూర్ణం కానిది అంటే పిల్లవాని చేష్టలు. ఇంకా కొంచెం క్రిందకి వెళ్తే పౌలు గారు ఏం చెప్తున్నారు? అద్దంలో చూచినట్టు చూస్తున్నాము అన్నారు, ముఖాముఖిగా చూచినప్పుడు అని అన్నాడు. అంటే ఇప్పుడు ఈ రెండింటిని కూడా పూర్ణమైనది పూర్ణం కానిదిగా మనం డివైడ్ చేయాలి. ఇక్కడ అద్దంలో చూచేది పూర్ణం కానిది, ముఖాముఖిగా చూచేది పూర్ణమైనది. అంటే పూర్ణమైనది అని అంటే పెద్దవాడి అనుభవం, పూర్ణమైనది అంటే ముఖాముఖిగా చూచే అనుభవము, పూర్ణము కానిదంటే పిల్లవాని చేష్టలు, పూర్ణము కానిది అంటే అద్దములో ఇప్పుడు చూడడము. ఎవరిని చూడడము, ముఖాముఖిగా ఎవరిని చూస్తామని అంటే మొదటి యోహాను పత్రికలో అపోస్తలుడైన యోహాను చెప్తాడు, ఆయన వచ్చినప్పుడు ఆయనను మనం చూస్తాము. అంటే ముఖాముఖిగా చూడడం అంటే ప్రభువైన యేసును మనం ముఖాముఖిగా చూడడం, ప్రభువైన యేసు వచ్చినప్పుడు జరిగే సంభవం. అనగా పూర్ణమైనది అనగా యేసు వచ్చినప్పుడు జరిగే ఆ సంఘటన కోసం పౌలు గారు పూర్ణమైనది అని అన్నాడు. అనగా యేసు వచ్చినప్పుడు పూర్ణమైన అనుభవంలోనికి మనం వెళ్తాము కనుక అప్పుడు ఈ యొక్క ఆత్మవరాలు ఆగిపోతాయని అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా తెలియజేస్తుంటే, మీరు పూర్ణమైనది అంటే వాక్యము రాయబడుట, వాక్యం స్థిరపరచబడుట, వాక్యం గ్రంథస్థం చేయడము అని మీకు నచ్చిన వ్యాఖ్యానాన్ని, మీ తలకు తోచిన వ్యాఖ్యానాన్ని ఎవరో చెప్తే మీరు దాన్ని వెంబడిస్తున్నారు, దాన్ని బోధించేస్తున్నారు. కాబట్టి పూర్ణమైనది అనగా వాక్యం రాయబడుట కాదు, పూర్ణము కానిదేనంటే ఆత్మవరాలు కానే కావు. కాబట్టి మీరు చెప్తున్నది లేఖనాలకు విరుద్ధమైన బోధ. అంతేకాకుండా అసలు ఆత్మవరాలు ఆగిపోయాయని అంటారు, మరలా ఆత్మవరాలు ఆగిపోలేదు అంటారు. అంటే మీకే స్పష్టత లేదు. అసలు ఏమిటి మీ విశ్వాసం, అసలు మీరు ఏం నమ్ముతున్నారు, అసలు మీరు ఏం ముసుగు కప్పుకొని వచ్చారు? విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పండి. కాబట్టి మీరు ఏం నమ్ముతున్నారో మీకే క్లారిటీ లేదు, మీకే స్పష్టత లేదని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. కాబట్టి చూస్తున్న వీక్షకులు, ప్రేక్షకులు గమనించండి, ఎలా పడితే అలా వెంబడించేయడం కాదు. ఆయనకే స్పష్టత లేదు కాబట్టి ఆయనకే స్పష్టత లేకుండా ఈ విషయాలలో ఏవేవో మాట్లాడేస్తుంటే వింటున్న క్రైస్తవులు ఎంతో మంది ఆలోచించకుండా, పరిశీలన చేయకుండానే మోసపోతున్నారు. కాబట్టి లేఖనాలను పరిశీలించి సత్యంలోనికి రావాలని ప్రతి క్రైస్తవులకు నేను మనవి చేస్తున్నాను. దేవుడు అట్టి కృపను మీకు దయచేయును గాక. ఈ యొక్క ప్రాముఖ్యమైన వీడియోను మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాకుండా మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తద్వారా ఈ యొక్క వాక్యం అనేకులకు రీచ్ అయ్యే విషయంలో మీరు సహకరించిన వారు అవుతారు. కనుక తప్పకుండా ఈ యొక్క వీడియోని షేర్ చేయాలని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా visranth christian యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. తద్వారా మేము అందించే ప్రతి వర్తమానము మీకు నోటిఫై అవుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you. Praise Lord.